హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే 82 గజాల ఇండిపెండెంట్ హౌస్ G+1, కింద వచ్చేసరికి పోర్షన్ టైప్ ఒకటి ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇది పైన వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదంతా కూడా వర్క్ అంతా అయిపోయింది, చాలా వరకు వర్క్ అయిపోయింది. ఇది రేటు 45 లక్షలు. 83 గజాల చిల్లర వస్తుందండి, సుమారుగా 83 గజాల చిల్లర వస్తుంది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. యాడ్ నెంబర్ కంపల్సరీ చెప్పండి. ఇది ఏరియా వచ్చేసరికి బందర్ రోడ్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఇది ఉంటుందండి. ఇది అవనిగడ్డ కరకట్ట రోడ్డు అండి. అవనిగడ్డ కరకట్ట రోడ్డు మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇంటి పక్కన అన్నీ కూడా చుట్టూ సిమెంట్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. డబుల్ బెడ్రూమ్ వస్తుంది పైన, కింద వచ్చేసరికి పోర్షన్ వైజ్గా వస్తుంది. కార్ పార్కింగ్ అయితే ఇచ్చారండి. ఇది ఇంటి ముందు వచ్చేసరికి 24 అడుగుల రోడ్డు అయితే అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది ఉంది. ఎదురుగా కానీ ఇవన్నీ కానీ బాగానే ఉంది. కొత్త న్యూ బ్రాండ్ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. ఇది రేటు 45 లక్షలు అయితే చెప్తున్నారు. దీన్ని బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. నేషనల్ వైజ్ బ్యాంకులు అయితే రావు కానీ ప్రైవేట్ బ్యాంకులు బాగానే వస్తుందండి. మంచి లొకేషన్ అయితే బాగుంది. ఏరియా కూడా చాలా బాగుంటుంది. రోడ్డు మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. చూద్దాం, చూడండి. ఇదంతా కూడా కార్ పార్కింగ్ అండి. ఇది మొత్తం కూడా టోటల్గా కార్ పార్కింగ్ వస్తుంది. కింద పోర్షన్ వైజ్గా ఒకటైతే వేసారండి. ఇది G+1. ఇది బెడ్రూము ఎదురుకి ఇప్పుడు మనం ఇది బెడ్రూమ్ అండి. టోటల్గా 83 గజాలు చిల్లర వస్తుందండి. 82.66 ఎంత వస్తుంది. రేటు 45 లక్షలు అయితే చెప్తున్నారు. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. ఇది హాల్ కింద వచ్చిందండి. హాల్ వాష్రూమ్ కూడా ఉంటుంది. కామన్ వాష్రూమ్ ఉంటుంది. కామన్ వాష్రూమ్ ఉంటుంది. హాల్ కూడా. ఇది యనమల కుదురు రోడ్లో వస్తుందండి. యనమల కుదురు నుంచి పెద్ద పులిపాకి వెళ్ళే రోడ్లో వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అయితే ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్. వెనక మొత్తం చుట్టూ కూడా హౌసెసేనండి. హౌసెస్ రెడీ టు మూవ్ అండి. Thank you. PVM property.